హాయ్ అండి, welcome back to our channel Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మేము ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్ని ప్రతి ఒక్క ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్ అండి, వీటి కోసం అయితే ఒక బాటిల్ని తీసుకోండి. బాటిల్ తీసుకున్న తర్వాత ఈ విధంగా కింద భాగాన్ని కట్ చేసుకున్నాను, అలాగే పైన భాగాన్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు కింద భాగం ఉంటుంది కదండి, వాటికైతే ఈ విధంగా నైఫ్తో కొద్దిగా ఘాట్లలా పెట్టుకోండి. ఒక నాలుగు దగ్గరలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత పైన పార్ట్ ఉంది కదండి, పైన పార్ట్ని ఈ విధంగా కింద పార్ట్కి పెట్టుకోండి. మనం ఘాట్లు పెట్టుకోవడం వల్ల అది పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఊడకుండా ఉండడం కోసం కొద్దిగా టేప్ని అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఇది ఊడకుండా ఉంటుంది మనకు. ఇప్పుడు వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో ఆవాలని వేసుకున్నాను. పోపులు మనం ఒక డబ్బాలో వేసుకుంటాం కదండి, ఈ విధంగా వేసుకున్నామంటే మనకు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. బాటిళ్ళు ఉండేటప్పుడు వేస్ట్ చేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వేసుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఉంచుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిడిల్ పార్ట్ ఉంది కదండి, మిడిల్ పార్ట్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. మిడిల్ పార్ట్ని ఈ విధంగా ఉన్న తర్వాత వీటికి ఉన్న పేపర్ని అయితే తీసేసాను. పేపర్ తీసిన తర్వాత ఈ విధంగా సెంటర్లో అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఎక్కడ యూజ్ చేస్తున్నానో ఇప్పుడు చూపిస్తానండి. వీటిని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. వీటిని కూడా నేనైతే వీటిని కిచెన్ దగ్గర మనం బ్రష్ని పెట్టుకుంటాం కదా, ఆ బ్రష్ని క్లీన్ చేసి బ్రష్ని పెట్టుకోవడానికి యూజ్ చేస్తున్నాను. ఇది వీటిలో మనం ఇంకా చీపురుని పెట్టుకోవచ్చు, ఇల్లు ఊడ్చుకునే కర్రని పెట్టుకోవచ్చు. కాకపోతే మరీ బరువైనవి పట్టుకోకుండా సులువుగా ఉన్నవి పెట్టుకోవాలండి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. వీటిని గోడకి ఎలా పెట్టుకున్నానంటే డబుల్ గమ్ టేప్ పెట్టి పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ని తీసుకోండి. బౌల్ని తీసుకుని కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత నేను తేనెను వేసానండి. మనం ఇంటికి తెచ్చిన తేనె అనేది నేచురల్ ఆర్టిఫిషియల్ తెలుసుకోవడానికి ఈ టిప్ మనకి బాగా యూజ్ అవుతుందండి. ఇలా తేనెను వేసిన తర్వాత వీటిని కొద్దిగా షేక్ చేయండి. ఒక టూ మినిట్స్ పాటు మనం వీటిని షేక్ చేసామంటే అది ఒక పట్టులా తయారవుతుందండి. మీరు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే చూసారా, ఒక పట్టు అనేది తయారవుతుంది. చూసారా ఎలా తయారైందో? ఈ విధంగా తయారైతే మనం తెచ్చుకున్న తేనె అనేది నేచురల్దండి. ఇలా కాకుండా ప్లెయిన్గా ఉండిపోయింది అంటే అది ఆర్టిఫిషియల్ తేనె అండి. ఎప్పుడైనా తేనె తెచ్చుకునేటప్పుడు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో లేదనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. వీటి కోసం అయితే ఫస్ట్ ఒక టిష్యూ పేపర్ని తీసుకోండి. ఇందులో ఒక కర్పూరాన్ని అయితే స్మాష్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ని కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి.
అలాగే ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక రబ్బర్ని అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఊడకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం బట్టల దగ్గర పెట్టుకున్నామంటే బట్టలు అనేవి మంచి స్మెల్ అనేవి వస్తాయండి. చిన్నపిల్లల బట్టలు అయితే ఎక్కువగా మనం ఎన్నిసార్లు వాష్ చేసినా సరే క్లీన్గా ఉండవు కదా. అలాంటి వాటి దగ్గర ఇది పెట్టుకున్నామంటే ఎలాంటి చీమలు, దోమలు, పురుగులు రాకుండా ఉంటాయి. అలాగే బట్టలు మంచి స్మెల్ వస్తాయి పౌడర్ వేసాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అరటిపళ్ళు. అరటిపళ్ళు మనం తెచ్చిన తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత వేగంగా మాగిపోతాయి కదండి. అలా మాగకుండా ఉండాలంటే ఈ విధంగా కవర్ని పెట్టుకోండి. అరటిపండు మొదలు ఉంటుంది కదండి, మొదలుకి ఈ విధంగా కవర్ని పెట్టుకున్నామంటే అరటిపళ్ళు అనేది వేగంగా ముగ్గకుండా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. టూత్ పేస్ట్ అనేది మనం ఒక్కొక్కసారి కప్పు అనేది పోతుంది కదండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే కప్పు తీసేస్తారు, ఎక్కడ పడేస్తారు. సో మనకి వాటిని వెతుక్కోవడం కష్టం అవుతుంది. అలా ఓపెన్గా ఉంచేస్తే పాడైపోతుంది కదా. వీటికి మనం చిన్న టిప్ని పాటించవచ్చండి. ఏం లేదండి, మనకి అయిపోయిన టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అయిపోయిన టూత్ పేస్ట్ కప్పు కూడా మనం కొత్తది తెచ్చుకున్న వాటికి సరిపోతుందండి. ఈ విధంగా అయిపోయిన టూత్ పేస్ట్ కప్పును ఉంచుకొని ఎప్పుడైనా టూత్ పేస్ట్ కప్పు పోతే ఈ విధంగా పెట్టుకున్నామంటే అది పాడవకుండా ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అనేది మనం ఎక్కువగా మూడికలు తీసేటప్పుడు, కట్ చేసేటప్పుడు చేతులు మంట కొడతాయి కదండి. మనం మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత అన్ని మూడికలు తీసి పెట్టుకుంటాం కదా, అలాంటి టైంలో అయితే ఇంకా మంట కొడతాయి. అలా మంట కొట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని పాటించండి. వీటి కోసం కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ అని కాదండి, ఏ పేస్ట్ అయినా ప్రాబ్లం లేదు. కొద్దిగా తీసుకొని చేతులకి నీట్గా రబ్ చేసుకోండి. చేతులు రబ్ చేసుకున్న ముందు కొద్దిగా తడి చేసుకోండి. తడి చేసుకోవడం వల్ల రబ్ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్నామంటే మనకి ఎలాంటి మంట అనేది చేతులు మంట కొట్టవండి. అలాగే క్లీన్ కూడా చాలా నీట్గా అయిపోతాయి. కోల్గేట్ అనేది క్లీనింగ్ చాలా నీట్గా చేస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే క్లియర్గా ఇందులో మీకు బియ్యం కనిపిస్తాయండి. నార్మల్గా అయితే ఇది పంచదార అండి. పంచదారలో బియ్యం ఏంటి అనుకుంటున్నారా? మేము మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు కేజీ పంచదారను తెచ్చామండి. ఆ మార్కెట్ వాడు ఏం చేశాడంటే పంచదారలో బియ్యం కలిపేసి తూక వేసి ఇచ్చేశాడు. మేము చూసుకోకుండా అది బ్లాక్ కవర్ అండి. బ్లాక్ కవర్ అవడం వల్ల బయటకు కనిపించలేదు. చూసుకోకుండా ఇంటికి తెచ్చేసాము. తెచ్చిన తర్వాత కూడా ఇంట్లో పంచదార ఉందని చెప్పేసి నేను ఇంక ఓపెన్ చేయలేదు. వన్ వీక్ అయిపోయింది ఓపెన్ చేసి. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఇందులో బియ్యం ఉన్నాయండి. మరి దారుణం అండి, మేము అస్సలు నమ్మలేకపోయాము, ఎంత దారుణంగా ఉంటారా బయట జనాలు అని. పంచదారలో బియ్యం కలిపి తోక వేస్తాడండి వాడు, మేము చూసుకోలేదు. ఇంకా వన్ వీక్ అయిపోయింది, వెళ్ళి అడగడానికి కూడా ఛాన్స్ లేదండి. వెంటనే అయితే ఛాన్స్ ఉండేదేమో. సో మరి ఏం చేస్తాం, ఇంక వీటిని ఇలానే యూజ్ చేస్తున్నాము, పారేయలేం కదా. టీ చేసుకునేటప్పుడు ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా వేసుకొని యూజ్ చేసుకుంటున్నాము. మీకు చెప్తున్నానండి, బయట నుండి ఏం తెచ్చినా సరే వెంటనే ఇంటికి తెచ్చి ఓపెన్ చేసి చూసుకోండి. అలాగే తెచ్చేటప్పుడు అక్కడే ఒకసారి చెక్ చేసుకుని తెచ్చుకోండి. నాలా మీరు ఇలాంటివి ఫేస్ చేయకుండా ఉంటారు. మాకు ఒకసారి తెలిసింది కదండి, ఇంకోసారి ఇలా జరగకుండా జాగ్రత్త పడతామండి. సో బీ కేర్ఫుల్ అండి. బయట నుండి ఏం తెచ్చినా సరే ఒకసారి చెక్ చేసుకోండి, అక్కడే చెక్ చేసుకుని తెచ్చుకోండి, ప్రాబ్లం ఉండదు.
ఇది మీకు ఎందుకు చెప్పాను అంటే నాలా మీరు ప్రాబ్లమ్ని ఫేస్ చేయకూడదని చెప్పేసి చెప్పానండి. కేజీ పంచదార నలభై రూపాయలు అండి. ఫార్టీ రూపీస్లో ఆ ట్వంటీ రూపీస్ తినేసినట్టే కదా, ఇంకా వేస్ట్ అయినట్టే కదా. ఊరికే ఎవరికి డబ్బులు రావు కదండి. కాబట్టి ప్రతిదాన్ని కేర్ఫుల్గా తీసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏం కాదండి, మీలో ఎంతమంది వంట చేయగానే వాటిని బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సామాన్లను నీట్గా ఉంచుకుంటారో కామెంట్ చేయండి. నాకైతే సామాన్లు నీట్గా ఉంచుకోవడం ఇష్టం అండి. వంట చేయగానే వాటిని బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి వెంటనే సామాన్లని తోమి సింక్ కూడా నీట్గా చేసుకొని ఉంచుకుంటాను. మీలో ఎంతమంది ఇలా క్లీన్గా ఉంచుకుంటారో కామెంట్ చేయండి. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి వీడియోస్ షేర్ అవుతాయండి. Thank you for watching this video.